కార్మికుల చట్టాలను, హక్కులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాలరాస్తున్నాయని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కె బాబురావు విమర్శించారు. బుధవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు బి బతుకన్న అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు బాబురావు మరియు కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి జిలానీ మీడియాతో మాట్లాడారు.
ముఖ్యంగా మీడియా మిత్రులకు, పత్రికా ప్రతినిధులకు ఈ మేడే సందర్భంగా ప్రత్యేక అభినందనలు, వందనాలు కూడా. కాంగ్రెస్ పార్టీ జిల్లా కమిటీ సందర్భంగా మేము వాళ్ళని ఖచ్చితంగా అభినందిస్తున్నాం. ఈ మేడే ఎందుకు జరుపుకుంటున్నారో ఒక విషయం మనం ఆలోచించాలి. దరిదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాల కిందట కార్మిక వ్యవస్థ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంతకన్నా ముందు దరిదాపు నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు జరిగింది. ఈ రెండింటి మధ్యన కేవలం పది సంవత్సరాలు మాత్రమే తేడా ఉంది. ఎక్కడో అమెరికా దేశంలో చికాగో పట్టణం నందు ఈ వ్యవస్థ రూపకల్పన, కార్మిక వ్యవస్థను రూపకల్పన చేసిన చరిత్ర మేధావులకు కార్మికుల కష్టాలు ఏమిటో తెలుసు. కార్మిక కష్ట కార్మిక కర్షకులు చెమటలు ఏ విధంగా ఉన్నావనే ఉద్దేశాలతో ప్రత్యేకంగా చట్టాలు రావాలంటే, ప్రత్యేకంగా కష్ట కార్మికులకు కష్టాలు తొలగిపోవాలంటే ఖచ్చితమైన ఆలోచన విధానంతోనే ఆ రోజు ఎంతో వేలాది మంది, లక్షలాది మంది ప్రాణాలు అర్పించడమే జరిగింది. దాని వాళ్ళ యొక్క త్యాగమే ఈరోజు కార్మికుల దినోత్సవం మేడే జరుపుకుంటున్నాం. చాలా సంతోషమైన విషయం. ఆ తర్వాత భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మనం ఏ విధంగా చేశాము, దీనికి దరిదాపు యాభై ఐదు అరవై యాభై అరవై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ దానికి చట్టరూపకంగా మరింత పునరుద్ధరణ చేయడం జరిగినది. కార్మికులను బాగోగుల కోసం, కష్టాలు తొలగించడం కోసం ఎనిమిది గంటల పని విధానం విధానంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య పాత్ర పోషించింది. ఆనాడు నెహ్రూ గాంధీ, ఇందిరాగాంధీ కానీ, రాజీవ్ గాంధీ కానీ, తర్వాత మన్మోహన్ సింగ్ వరకు జరిగిన విధానాల్లో చాలా మార్పులు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వంలో కానీ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఈ యొక్క కార్మిక చట్టాలను అణగదొక్కుకోవడం చాలా విచారకరమైన, బాధాకరమైన విషయం.
అది మనం గమనించాలి. కార్మిక చట్టాలనే కాకుండా కార్మికులు పనిచేస్తున్న ఈ వ్యవస్థను లేకుండా చేయడంలో పూనుకోవడం ఇది ఆశ్చర్యకరమైన విషయం. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ వస్తే విశాఖపట్నం స్టీల్ని కూడా ప్రైవేటీకరణ చేయడం మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రైవేటీకరణ చేస్తే ఈ చట్టాలు లేకుండా పోతున్నామనే ఉద్దేశాలు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆలోచన విధానం మార్చుకోండి అని మేము కూడా ప్రత్యేకంగా వివరిస్తున్నాం. అయినా పట్టించుకోవడం లేదు. కేవలం దార కేవలం రెండు కుటుంబాలకు దారదత్తం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధంగా ఈ దారదత్తం చేసే కార్మికులను ఇంకా పని విధానంలో పెంచుకోవడానికి చూస్తున్నారే తప్ప తగ్గించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే కోరుకుంది. అదేవిధంగా మా రాహుల్ గాంధీ గారు, షర్మిలా గారు గారు కూడా ఇదే మాట చెప్పారు. ఖచ్చితంగా మేము కార్మికులకు అండగా ఉంటాం, కార్మికులకు ఎటువంటి అన్యాయం జరుపుకోకుండా మేము ముందుండి నడిపిస్తాం, ముందుండి మేము చర్యలు తీసుకుంటాం, మా ప్రాణాలైనా అర్పిస్తాం. కానీ కార్మిక చట్టాలను చేసే విధానం, కార్మిక చట్టాలను వేరే విధానాలు చేస్తే మేము ఒప్పుకోమని కూడా మా రాహుల్ గాంధీ గారు చాలాసార్లు చెప్పుకోవడం జరిగినది. ముఖ్యంగా కార్మిక కార్మికులారా, ఆ రోజు ఎన్నో లక్షల మంది త్యాగంతో కూడుకున్న విషయం కాబట్టి మేము దాన్ని వాళ్లకు ఆ త్యాగాన్ని మేము ఖచ్చితంగా మేము కంటిన్యూ చేస్తామని కూడా చాలాసార్లు చెప్పుకోవడం జరిగినది. కాబట్టి రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా ఒక ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. ఈ ఇంకా కార్మిక విధానంలో ఎనిమిది గంటల విధానం నుంచి ఆరు గంటల విధానం, ఆరు గంటల పని విధానం కూడా తీసుకురావడానికి ప్రత్యేకంగా రూపకల్పన చేసిన వ్యక్తి ఎవరప్పంటే ఒక రాహుల్ గాంధీ మాత్రం అనేది గమనించాలి. ఈ విధానాలు కొనసాగిస్తూ భారతదేశంలో ఇండస్ట్రియల్లను ప్రైవేటీకరణ చేస్తున్న ఇండస్ట్రియల్ని ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా చేస్తాం. అదేవిధంగా నేటి ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని సంస్థలను దరిదాపు యాభై రెండు సంస్థలను, ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేస్తూ చేయడంలో మేము ఖచ్చితంగా మా ప్రధానమంత్రి అయిన తక్షణమే మా పార్టీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రైవేటీకరణ మీరు చేస్తే మేము ప్రభుత్వ పరంగా చేసే చేస్తామని కూడా మేము ఈ విధానం ఈ ఈ విషయం మేము విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా మా కర్నూలు జిల్లాలో ఇటు ఆదోని ప్రాంతమైనటువంటి చాలా ఫ్యాక్టరీలు ఉన్నాయి. అవి కూడా పునరుద్ధరించడానికి ఖచ్చితంగా మేము నిర్ణయించుకున్నాం. కర్నూలులో పేపర్ మిల్లు, తర్వాత ఆయిల్ మిల్లులు కూడా చాలా మూతపడినాయి. అవి కూడా వాటిని కూడా మేము రూపకల్పన చేస్తున్నాం. ఖచ్చితంగా మేము మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మేము కార్మికులకు అండగా ఉంటాం. కొత్త ఫ్యాక్టరీలు కూడా తీసుకుని వచ్చే విధంలో ఖచ్చితంగా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జరుపుకుంటున్న ప్రపంచవ్యాప్త కార్మిక సోదరులందరికీ, సోదర సోదరీమణులందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు, మేడే శుభాకాంక్షలు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలియజేసుకుంటున్నాం.
కార్మికులందరూ గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, ఇంతకుముందు మనకున్న పన్నెండు గంటలు పద్నాలుగు గంటల పని దినాన్ని కార్మికులందరూ సోదరులందరూ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు చేసి ఈరోజు ఎనిమిది గంటలుగా దాన్ని కుదించుకున్నారు. చికాగో నగరంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో చేసిన పోరాట ఫలితమే ఈరోజు కార్మికులు ఎనిమిది గంటల పని దినాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతకుముందు రాగులు ఇస్తేనో, కొర్రలు ఇస్తేనో, లేకుంటే బియ్యం ఇస్తేనో పని చేయించుకునేవారు. వాళ్ళకు సరైన వేతన విధానం కూడా ఉండేది కాదు. దీన్ని గమనించిన కార్మిక సోదరులందరూ చికాగో నగరంలో మూడు లక్షల మంది ఒకే వేదిక మీద వచ్చి తమ నిరసనను తెలియజేస్తే ఆ రోజు పోలీస్ కాల్పుల్లో ఎంతోమంది కార్మికులు చనిపోవడం కూడా జరిగింది. ఆ కాల్పుల్లో చనిపోయిన కొంతమంది సోదరులు, దెబ్బలు తగిలిన కొంతమంది సోదరులు, బుల్లెట్ తగిలిన కొంతమంది సోదరులు తమ చొక్కాలను తీసేసి ఆ రోజు నిరసన తెలియజేసి ఇదే జెండా అని చెప్పి ఎర్ర జెండాను చూపించారు. అదే ఎర్ర జెండాగా నిలబడిపోయింది. తమ రక్తంతో తడిసిన చొక్కాలను చూపించి ఎర్ర జెండాగా మార్చిన విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇన్ని ఇంతమంది, ఇన్ని కోట్ల మంది, ఇన్ని లక్షల మంది త్యాగ ఫలితమే ఈరోజు ఎనిమిది గంటల పనిదినం. ఇరవై నాలుగు గంటల్ని ఎనిమిది గంటల పనిదినంగా, ఎనిమిది గంటలు తమ కా కార్యకలాపాలు కాలకృత్యాలకు, ఎనిమిది గంటలు నిద్రకి అని చెప్పి ఇరవై నాలుగు గంటలు డివైడ్ చేయడం జరిగింది. కర్నూలు నియోజక నియోజకవర్గానికి వస్తే మూతపడిన ఇండస్ట్రీస్ ఎన్నో ఉన్నాయి. పేపర్ మిల్ కానివ్వండి, కార్బైడ్ ఫ్యాక్టరీ కానివ్వండి, నంద్యాల దగ్గర నూలు మిల్లు కానివ్వండి, ఆదోన్లో ఎన్నో పది నుంచి పదహైదు ఫ్యాక్టరీలు మూతపడ్డాయి. కొత్త ఫ్యాక్టరీస్ రావడం వదిలేస్తే ఉన్న ఫ్యాక్టరీలు తెరవడం అనేది చాలా కష్టమైన. అందులో ఈ ఫ్యాక్టరీస్ నమ్ముకున్న కార్మికులు ఎంతోమంది ఈరోజు రోడ్డున పడ్డారు. వాళ్ళకు సరైన ఉపాధి లేక, తమ కుటుంబాన్ని పోషించుకోలేక ఎంతోమంది కార్మికులు ఈరోజు రోడ్డున పడిన విషయం, వాళ్ళ నడ్డి విరిగిన విషయం కూడా గుర్తించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కర్నూలు నియోజక ప్ర ప్రజలు ఎమ్మెల్యే అభ్యర్థి అయిన రాంపు రాంపుల్ల యాదవ్ గారికి, ఎం సారీ ఎంపీ అభ్యర్థి అయిన రాంపుల్ల యాదవ్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి అయిన షేక్ జిలానీ వైశ్య అయిన నాకు అవకాశం ఇస్తే మూతపడిన ప్రతి ఫ్యాక్టరీని తెరిపించి కొత్త ఇండస్ట్రీస్ని కూడా తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేక హోదా అనేది ఈ రాష్ట్రానికి ఎంతో అవసరమైన విషయము. ప్రత్యేక హోదా వస్తే రాయితీలు వస్తాయి, రాయితీస్ వస్తే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే మన పిల్లలకు ఉపాధి కలుగు కలుగుతుంది. ఎంతోమంది ఉపాధి కలిగితే తమ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సో దయచేసి ప్రజలందరూ గమనించి బీజేపీతో ఏ ఏవైతే పార్టీలు అంటగాగుతున్నాయో ఆ పార్టీలకు దూరం పెట్టి ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. టీడీపీ అయినా బీ బి వైసీపీ అయినా బీజేపీతో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకొని ఉన్న విషయాన్ని ప్రజలందరూ గమనించారు గమనించాలి. టీడీపీ అయితే డైరెక్ట్గా పొత్తు పెట్టుకొని మార్కెట్లోకి వెళ్ళింది, వైసీపీ ఇండైరెక్ట్గా పొత్తు పెట్టుకొని మార్కెట్లో తిరుగుతున్నారు. ఎవరైనా బీజేపీ చేసే వ్యతిరేక విధానాలను ఎవరు ఈరోజు వరకు క్వశ్చన్ చేసే పరిస్థితులు కూడా లేరు, భయపడి తమ కేసులకు. సో దయచేసి ప్రజలందరూ గమనించి ముస్లిమ్స్ని, క్రిస్టియన్స్ని ఈ దేశం నుంచి పాలదోలే ప్రయత్నాన్ని ఆపి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి రాహుల్ గాంధీ గారిని ప్ర ప్రధానమంత్రి చేసుకుంటే ప్రత్యేక హోదా మీద మొదటి సంతకం పెడతామని కూడా రాహుల్ గాంధీ గారు ఆటోమేటిక్గా ఈ ఈ పార్టీకి చెప్పి ఉన్నారు. సో మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద పెడితే ప్రత్యేక హోదా ఈ రాష్ట్రానికి పదహైదు సంవత్సరాలు వస్తే మన పిల్లలందరూ బాగుపడే అవకాశాలు ఉన్నాయి. రాయలసీమకు కూడా ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని రాహుల్ గాంధీ గారు ఆటో ఆల్రెడీ చెప్పి ఉన్నారు. సో వైజాగ్ స్టీల్ ప్లాంట్ కూడా కంటిన్యూ చేస్తాము, ప్రైవేటీకరణ చేయమని కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్తున్నాం. దయచేసి ఈ విషయాలన్నీ ప్రజలందరూ గమనించి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
కర్నూలు ఐఎన్టీయూసీ పక్షాన సన్మానం చేయుటకు నిర్ణయించాము. ముందుగా ఎం కమలాకర్
అందరు సన్మానాలు అయిపోయిన తర్వాత అందరం భోంచేసి వెళ్దామని కోరుచున్నాం.
ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాము. సన్మానం చేయుటకు కర్నూలు జిల్లా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బతుకన్న గారిని కోరుచున్నాం. తర్వాత రిటైర్డ్ జాయింట్ కలెక్టర్ గారు, గవర్నమెంట్ thank you అన్న.
ఈరోజు మనం ఐఎన్టీయూసీ సంస్థ కార్మిక సోదర సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. ప్రపంచంలో ఈరోజు చాలా ఘనమైన రోజని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐఎన్టీ కార్మిక సంస్థ రాకున్న ముందు మునుపు ఎంతమంది ప్రాణాలు అర్పించారు, ఎంతోమంది మేధావులు ప్రాణాలు అర్పిస్తూ శ్రమలో ఉన్నటువంటి కష్ట సుఖాలను తెలుసుకొని ఆ కష్టాలు ఎటువంటివో, శ్రమ ఎటువంటిదో, దానికి మనం ఏమి చేయాలి అనే ఉద్దేశంతోనే ఆ రోజు అమెరికాలో ఇంతకుముందు మన సోదరులు చెప్పినటువంటి చెప్పినట్టు షికాగోలో సంస్థ ఏర్ప కార్మిక వ్యవస్థ ఏర్పడడం జరిగింది. నాటి నుంచి మన భారతదేశానికి వస్తే మన జేసీ గారు చెప్పినట్టు పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు తర్వాత మన ఇండియాలో కూడా ఈ యొక్క వ్యవస్థను పూర్తిగా చట్టబద్ధంగా కార్మికులకు న్యాయం చేసే విధంగా కార్మికుల్లో ఎటువంటి చట్టాలు తీసుకొని వస్తే కార్మికులకు రక్షణ కలుగుతుంది, కార్మికులకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో ఆ వ్యవస్థను రూపకల్పన చేసి చట్టాలు తీసుకొని వచ్చిన ఘనత ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. అదేవిధంగా ఈ ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షులైనటువంటి మన సంజీవ్ రెడ్డి గారిని మేము ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదేవిధంగా జిల్లాలో అధ్యక్షులైనటువంటి బతుకన్న గారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. నేడు మన కర్నూలులో ఎన్ని ఫ్యాక్టరీలు పోయాయి, ఎన్ని ఫ్యాక్టరీలు వచ్చాయనేది మనం గమనిస్తే వచ్చిన వాటికన్నా పోయినటువంటివి తొంభై శాతం ఉన్నవి, ఒక్క శాతం తొంభై తొమ్మిది శాతం ఉన్నవి, ఒక్క శాతం కూడా రాలేదు. దానికి కారకులు ఎవరో మీకు బాగా తెలుసు. అదేవిధంగా మనము రాబోయే కాలంలో ఎటువంటివి తీసుకురావాలి అనే కాంగ్రెస్ పార్టీకి నాయకులకు ఒత్తిడి తీసుకొని వస్తూ మరియు ప్రత్యేక హోదా ఇస్తే మన ఇండస్ట్రియల్ సంస్థలు చాలా వచ్చే అవకాశం ఉంది. రాయలసీమకు ప్రత్యేక నిధులతో రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా మేము ఇక్కడ ఏర్పాటు చేస్తాం. ఏ పార్టీ వచ్చినా ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా మేము మొదటి సంతకం ఖచ్చితంగా మేము ప్రత్యేక హోదాకు చేస్తామని కూడా రాహుల్ గాంధీ గారు హామీ ఇవ్వడం జరిగినది. అదేవిధంగా కార్మికులకు ఎటువంటి లోటు లేకుండా మా జిల్లాలో ఎంపీ ఎంపీ అభ్యర్థి అయినటువంటి రాంపుల్లయ్య గారు కానీ, ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి జిలాన్ బాషా వారు కానీ, మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు ఎప్పుడు ఎల్లవేళ ఐఎన్టీయూసీ సంస్థకు తోడు నీడగా ఖచ్చితంగా ఉంటాం. ఏ కష్టాల్లో వచ్చినా కూడా వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళకు తోడుగా ఉంటాం, కష్టాల్లో పాలు పంచుకుంటాం. అదేవిధంగా ప్రతి కార్మికులకు ఖచ్చితంగా అండగా ఉంటాం అని కూడా ఈ సందర్భంగా మీకు చెబుతున్నాం.
ప్రపంచాన్ని శాసనము చేసేది ఒక విలేకరే. అమెరికాలో జరిగే విషయాన్ని ఇండియాలో ఒక క్షణంలోనే తెలుపుతారు. ఎందుకంటే విలేకరులు అంతా ఈ దేశంలో అంత ఫాస్ట్ గా పనిచేస్తున్నారు. వాళ్ళు లేనిదే మనం లేము. ఎక్కడో మారుమూల గ్రామంలో జరిగేది కూడా మనకి ఎమ్మని ఇమ్మీడియట్ గా తెలియజేసేది వాళ్ళే. కాబట్టి వాళ్ళని గౌరవించడము, మా ఐఎన్టీయూసీ వారికి ఈ విధంగా ఘనత దక్కడం మాకెంతో సంతోషము. చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చాలా మంది మీటింగులు జరుగుతుంటే ఎండలకి వానకి, కానీ వారు ఎంతో బాధ ఎంతో కష్టపడుతూ పనిచేస్తున్నారు. వారికి వారు కూడా కార్మికులని నేను గుర్తెరిగి, నా సోదరులు నా కార్మికులను గుర్తెరిగి నేను వారిని ఈసారి విలేకరుల్ని ఖచ్చితంగా నేను సన్మానం చేయాలని మా ఐఎన్టీయూసీ వాళ్ళతో అందరితో మాట్లాడి ఈ విధంగా ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. అన్న, మేము పిలిచిన పిలుపుకి మీరందరూ వచ్చినందుకు కూడా ఐఎన్టీయూసీ జిల్లా తరఫున మీకందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలుపుకుంటున్నానన్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.